ఆంధ్రలో బూట్లు నాకి పార్టీలు మారిన రేవంత్, నేను ఆయనలా రాజకీయాల్లోకి రాలేదు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ కొడుకుగా వచ్చా, సిరిసిల్ల నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచా. హామీలు నెరవేర్చకుంటే కాంగ్రెస్ పని పడతాం. కోడుకు ముందే ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి. కాంగ్రెస్లోనే మానవ బాంబులు ఉన్నాయి. revanth reddy కాదు పొంగనాల రెడ్డి. కామారెడ్డి గంభీరావుపేట బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత సమావేశంలో భేటీ అయినటువంటి KTR సమక్షంలో బయటపడ్డటువంటి విభేదాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. అయ్యా పేరు చెప్పి కుర్చీలో కూర్చున్నానంటూ సీఎం revanth reddy నాపై పదే పదే విమర్శలు చేస్తున్నాడు. సీఎం హోదాలో ఉండి కేసీఆర్ పట్ల దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన విమర్శలకు నేను సమాధానం చెప్పలేదన్నా. revanth reddy లాగా ఆంధ్రలో బూట్లు నాకి సంచులు మోసి పార్టీలు మారి నేను రాజకీయాల్లోకి రాలే. ఉద్యమ నాయకుడు కేసీఆర్ కొడుకుగా వచ్చా, సిరిసిల్ల నుంచి 5 సార్లు ఎమ్మెల్యే గెలిచా అని BRS working president KT Rama Rao చెప్పుకొచ్చినటువంటి అంశం. ఈ ఆంధ్రలో బూట్లు నాకి పార్టీలు మారిన రేవంత్ అని చెప్పేసి అన్న అంశాన్ని ఒక తెలంగాణ సీఎంగా revanth reddy గారిని అనొచ్చా అనరాదా? అంటే ఏమన్నా తప్పు ఉందా తప్పు లేదా? revanth reddy అటువంటి పనులు చేసిండా అన్న ప్రశ్న.
ఇప్పుడు ఆంధ్రోలకి బూటు నాకిండా, సంకల్ నాకిండా, ముడ్డి గడిగిండా, మూతి గడిగిండా, ఇవన్నిటికంటే ముఖ్యంగా అందరు కూడా ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్ళు తాగిన వాళ్ళు, దీంట్లో ఏం అనుమానం లేదు. అసలు వాస్తవంగా చెప్పాలంటే మన కేటీఆర్ పూర్తి పేరేంది?
సారీ, కల్వకుంట్ల తారక రామారావు.
తారక రామారావు ఎవరి పేరు?
ఎన్టీఆర్ పేరు.
అంతే కదా.
అవును.
మరి మీ నాయన ఆ రోజుల్లోనే ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి గౌరవంతో నీకు ఆ పేరు పెట్టిండంటే నువ్వు ఆ పేరుని సార్థకతం చేసుకుంటూ నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్న, భారతదేశంలో ఉన్న, అమెరికాలో ఉన్నప్పుడు కూడా నువ్వు ఎంతో గొప్పగా ఆంధ్రులతో స్నేహితాలు చేసినావు, ఇది చేసినావు, అది చేసినావు, ఏవేవో చేసినావు. ఇవన్నీ పక్కన పెట్టు. revanth reddy చేసే తప్పులు మాట్లాడడం తప్పులేదు. రేవంత్ రెడ్డికో ఇక్కడ చుడిగిది 500 రూపాయల బోనస్ ఏదైతే ఇస్తా అని చెప్పిండో డిసెంబర్ 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం, సోనియా గాంధీ గారి పుట్టినరోజునే ఇస్తా అని చెప్పిండు.
అవును.
పంట మొదటి పంట అయిపోయింది, వడ్లు అమ్ముకున్నారు అయిపోయింది. రెండో పంట కూడా నారుమల్లు వేసిండ్రు, నాట్లు వేసిండ్రు కూడా అయిపోయింది.
అవును.
మళ్ళీ కోతలకు వచ్చే రెండో పంట కోతలకు వచ్చే టైం వచ్చింది.
అవును. అవును.
మొదటి పంటకే 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు, రైతు బంధు ఇస్తా అని చెప్పిండ్రు.
అవును. అవును.
ఇవన్నీ చేయలేదు కదా. అడుగు, ఈ బూట్లు నాకిండ్రు, చెప్పులు నాకిండ్రు, చెప్పులు మోసిండ్రు, సంక నాకిండ్రు, ముడ్డి అడిగిండ్రు, మూతి అడిగిండ్రు. ఈ మాటలు ఎందుకు? ఒక రాజకీయ నాయకునికి వాడు ఇవాళ వీళ్ళందరూ ఎవరి జీతగాళ్ళు? మన జీతగాళ్ళు, మన కష్టార్జితం.
అవును.
నీ జీతగాడు, నా జీతగాడు.
అవును.
మనకు జవాబుదారీగా వీళ్ళు పనిచేయాలి. వీళ్ళు నెలకి వీళ్ళకి ఒక్కొక్కరికి 5 లక్షల నుంచి 10 లక్షల జీతం ఇస్తున్నాం వీళ్ళకి.
అవును.
ముఖ్యమంత్రికి అయితే 5 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం మనం. మంత్రులకైతే 2 కోట్ల నుంచి 5 కోట్లు ఖర్చు పెడుతున్నాం మనం నెలకి, సంవత్సరానికి కాదు.
అవును.
మరి ఒక్కొక్క మంత్రికి 2 నుంచి 5 కోట్లు, ముఖ్యమంత్రి అయితే 5 నుంచి 10 కోట్లు, ఎమ్మెల్యే అయితే సుమారు 5 నుంచి 10 లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నప్పుడు వీళ్ళు ఎవరి కోసం పనిచేయాలి?
మన కోసం పనిచేయాలి.
మన కోసం పనిచేయాలి. మన కోసం పనిచేస్తున్నప్పుడు మన సమస్యలు మాట్లాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరలేదని చెప్పు. మీరు అన్నట్టు 420 ఏదో అన్నారు కదా, అది 420 అవునా కాదా పక్కన పెట్టినా కానీ 420 హామీలు ఏవైతే అన్నారో, లేకపోతే 6 గ్యారంటీల రూపంలో ఉన్న 13 గ్యారంటీలు ఏవైతే ఉన్నారో అది అమలు చేయమని అడగండి. మంచి
వాటర్ ఉన్నాయా?
భాషలో మాట్లాడండి. తెలుగు ప్రజల గౌరవం అంటే, తెలుగు జాతి గౌరవం అంటే, తెలంగాణ భాష యాస ప్రాస గౌరవం అంటే గిదేనా? బూటు నాకుడు, చెప్పులు నాకుడు, చెప్పులు మోసుడు, సంకల్ నాకుడు గిది కాదు కదా.
అవును. సో మొత్తానికి అంటే ఏం జరుగుతూ ఉంది అని అంటే కార్యకర్తలను బలి చేసే కార్యక్రమాలకు ప్రతి రాజకీయ నాయకుడు తెరలేపుతూ ఉన్నాడు. నేను నిన్న కూడా మాట్లాడుతూ చెప్పినటువంటి అంశం ఇదే. ఏంది అని అంటే మొన్న పాలమూరులో మాట్లాడుతూ revanth reddy గారు ఏమన్నారు అని అంటే నిప్పు కణికలై నిప్పు జ్వాలలై పేలుతారు అని చెప్పేసి చెప్పిండు. ఎవరు? పాలమూరు బిడ్డలు పేలుతారు అని చెప్పేసి. పాలమూరు బిడ్డలు అంటే ఈ కార్యకర్తల కిందికే వస్తారు. గతంలో కేసీఆర్ గారు కూడా మేము ఊరుకోరు, మేము ఊరుకున్నా మా కార్యకర్తలు ఊరుకోరు అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడారు. ఎందుకు కార్యకర్తలు ఎందుకు ఊరుకోవద్దు? కార్యకర్తలు వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళకి ఏం చేయాలనిపిస్తే వాళ్ళకి పదవులు వస్తే వాళ్ళకి పదవులు అప్పచెప్తే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నిర్ణయాలకి ఏమో ఏఐసిసి టీపీసీసీ దగ్గరికి పోయి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ ఏదైనా ఉద్రేకాలకు గురి చేయాలి, గోడలు గులగొట్టాలి, లేకపోతే రాయి రాయి విసురుకోవాలి, కట్టకట్ట విసురుకోవాలన్న కాడ కార్యకర్తల ముంగట పెడతారు. ఇది సమంజసమా అని చెప్పేసి నేను నిన్న అడిగిన. మీరు కార్యకర్తలకి ఏమి హితబోధ చేస్తారు? అన్ని పార్టీల కార్యకర్తలకు వాళ్ళు వీళ్ళనేమో వీళ్ళు అంటే వాళ్ళను ఒకటే ఉద్రేకంగా లేకపోతే భావోద్వేగానికి గురి చేసి మాట్లాడినటువంటి మాటలకు వాళ్ళు లోకల్ ఉన్నటువంటి లీడర్లు మళ్ళీ వాళ్ళు తిట్టుకోవడం, లోకల్ ఉన్నటువంటి మండల పార్టీ లీడర్లు జిల్లా స్థాయి లీడర్లను తిట్టుకోవడం, లేకపోతే తన్నుకోవడం, కొట్టుకోవడం, ఇటువంటి కార్యక్రమాలకు తెరలేస్తూ ఉన్నది. అవన్నీ అదుపులో పెట్టుకోవాలి. కార్యకర్త అనేటోడు పార్టీకి నాయకునిగా ఎదగాలి. కానీ నాయకుడు మంచి చెప్తుండా చెడు చెప్తుండా, అది మంచి అవుతుందా చెడు అవుతుందా అని ఆలోచించకుండా జ్ఞానం కోల్పోయి, విచక్షణ కోల్పోయి, కుటుంబ అవసరాలను పట్టించుకోకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఆ నాయకుడు చెప్పినటువంటి హితబోధకు ఆయన ఏదో లక్ష్మణరేఖ గీసినట్టుగా దానికి పాటు పడుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో కార్యకర్తలైనా ప్రజలైనా చాలా విచక్షణతోటే ఉంటారు. కానీ మీరు అన్నట్టు విపరీతమైనటువంటి వాళ్ళకి వ్యసనాలకు గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళని బానిసలుగా చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే బానిసకు ఒక బానిస, బానిసకు ఒక బానిస అని మనం ఎప్పుడూ వెనకటి కాలం చదువుకున్నాం. కానీ ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు చేసేదంతా కూడా రాజకీయాలు చెప్తలేరు, మంచి చెప్తలేరు, సమస్యలు చెప్తలేరు, సమస్యల మీద చర్చ పెడతలేరు. మీటింగ్లో కూర్చున్నట్టు మీరు అన్నట్టే ఆయనేమో మొగోడైతే, లేకపోతే మొగతనం ఉంటే, మొనగాడైతే ముఖ్యమంత్రి మాట్లాడే మాటలుగా అయ్యి.
మునగాడైతే దమ్ముంటే.